Hello beautiful people, welcome back to Manha Vlogs. అందరికీ నమస్తే అండ్ అస్సలాము అలైకుం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే లాస్ట్ వ్లాగ్కి రిలేటెడ్ కంటిన్యూయేషన్. అండ్ లాస్ట్ వ్లాగ్లో అన్ని రమదాన్ బజార్లో ఎలా ఉన్నాయో చూపించాము. బట్ ఈ వ్లాగ్లో మేము బజార్లో వెళ్ళి ఏమేం చేసాము, ఏం కొన్నాము అండ్ కాస్ట్ ఎలా ఉన్నాయో చెప్తాను. లాస్ట్ వ్లాగ్ చూడకుండా ఉంటే ఫస్ట్ చూసేయండి, చాలా బాగుంటుంది. అండ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, అండ్ లాస్ట్ వ్లాగ్లో మేము ఒక హాట్ డాగ్ తీసుకున్నాము, దాని కాస్ట్ $2.5. అండ్ ఒక గ్రేప్ మిల్క్ టీ తీసుకున్నాము, దాని కాస్ట్ అయితే $5. అండ్ మలేషియా ఫేమస్ అపం బలిక్ ఒకటి తీసుకున్నాం అన్నమాట, అది కూడా $5. Okay, so let's go into the video. Bazaar మొత్తం ఫుల్ క్రౌడ్, చాలా ఎక్కువ రష్. ఓకే, food కౌంటర్స్ అయితే అసలు ఎన్నున్నాయో చాలా చాలా ఎక్కువ అన్నమాట. ఒకటేంటి, blankets, pillows, furniture, glass items మొత్తం అండి, అబయాస్ చాలా చాలా. బట్ food మాత్రం చాలా ఎక్కువ అన్నమాట. So Thai food, Malay food, Indonesian food, Indian food, what not, wow so many. So అలా మేమైతే అపంబలిక్ తినేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట బజార్లోకి మా జర్నీ. సో ఇదంతా డెకరేషన్ ఐటమ్స్ అండి. లైట్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవన్నీ ఇంట్లో పేస్ట్ చేసుకోవడానికి అలా అన్నమాట. Wow, lights and Ramzan decoration items stalls చూడండి ఎంత పెద్దగా పెట్టారో. ఇక్కడ నార్మల్గా నేను చాలా ఇళ్ళు చూశాను అనమాట, బయట లైట్స్ చాలా డెకరేట్ చేసుకుంటారు. అండ్ ఇవి 10 మీటర్స్, 3 మీటర్స్ అలా కూడా ఇస్తారంట. సో 10 మీటర్స్ మినిమం అంటే $30 నుంచి స్టార్ట్ ఉన్నాయంట. అండ్ క్రాకర్స్ కూడా ఉన్నాయండి చూడండి, అవి కూడా నాన్ పొల్యూటెడ్ అని దొరుకుతాయన్నమాట. ఇక్కడ మన సైడ్ ఉన్నట్లు చాలా అలా పొగలు అలా అంతా ఉండవన్నమాట. చాలా ఊరికే క్రాకర్స్ అంటే క్రాకర్స్ అలా ఉంటాయి. నెక్స్ట్ వెళ్దాం రండి. వావ్, ఇవన్నీ మొత్తం కార్పెట్స్ అండి. వీళ్ళు టర్కీ వాళ్ళంట. చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను జస్ట్ కాస్ట్ తెలుసుకుందామని ఒక కార్పెట్ చూపించి ఎంత అని అడిగితే ఆయన చెప్పిన కాస్ట్కి అసలు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసానన్నమాట. ఇంతకీ కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా, అక్షరాల మన మనీలో 18,000 అండి. సో ఇక్కడ వేలాడేది కాదు, ఇది చాలా పెద్దగా ఉంది. నేను అడిగింది చిన్నది కొంచెం, అదిగో అక్కడ ఫోల్డ్ చేసి పెట్టారు కదా, అదో అక్కడ ఉన్నాయి కదా, సో అలాంటివన్నమాట. చిన్నది అడిగాను.
సో ఓ గాడ్, చాలా ఎక్కువ చెప్పేశారు. తర్వాత డ్రెస్సెస్ అండి, ఎన్ని స్టాల్స్ ఉన్నాయో డ్రెస్సెస్లో. అండ్ ఫ్యామిలీ కాంబోస్ కూడా చాలా ఉన్నాయి. మలై స్టైల్ డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇవంతా Malay dress styling. So traditional clothes అనమాట మలై వాళ్ళవి. అండ్ చిన్న డ్రెస్ ఒకటి చాలా క్యూట్గా అనిపించింది, హిఫ్జుకి బాగుంటుందేమో అని అడిగాను. వాళ్ళు కూడా ఏం తక్కువ చెప్పలేదండోయ్. 2 years బాయ్కి $70 అంటే 4600 రూపీస్ అలా అవుతుందన్నమాట. అందుకే వద్దులే అనేసి వచ్చేసాను. ఇక్కడైతే చికెన్ ర్యాప్స్ ఉన్నాయి, తినేసి డిన్నర్ కంప్లీట్ చేద్దాము. ఇది ఒకటి $6 అండ్ 3 తీసుకుంటే $15 అంట. మేము 3 అయితే చెప్పాము. అండ్ మనకు ఇండియాలో ఎలా అయితే PhonePe and Google Pay QR code scan చేసి పేమెంట్ చేసే ఫెసిలిటీ ఉంటుందో, ఇలా ఇక్కడ కూడా అలానే పేలా అంటారన్నమాట. పేలా are QR pay అంటారు వీళ్ళు. సో అన్ని స్టాల్స్లో ఆ పేమెంట్ మెథడ్ అయితే అవైలబుల్లో ఉంది. సో క్యాష్ ఉండాలి అనే ప్రాబ్లం అయితే లేదన్నమాట. ఓకే, సో ఇందులో వీళ్ళు cabbage, mayonnaise, okay and chicken, only ఒకే ఒక్క వెజిటేబుల్ అయితే యూస్ చేశారనమాట. సో ఇంతకుముందు టేస్ట్ చేస్తున్నాము, బాగానే ఉంటుంది. ఓకే, $5 వర్త్ అనిపించింది అనమాట. సో ఈ చికెన్ కూడా వాళ్ళు వేయడం చూడండి, మరీ ఎంత చిన్నగా పీసెస్ పీసెస్ కట్ చేసేసి, అది ఒక స్పూన్ ఒక పీస్ ఫుల్ కూడా రాదేమో, బట్ కాకపోతే కొంచెం టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది చికెన్, అంత చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కాబట్టి. సో ఆ చికెన్ క్వాంటిటీ కూడా తక్కువే అన్నమాట. ఓకే, సో యా, అలా జస్ట్ ఆ 3 ఇంగ్రీడియంట్స్తో ఆ ర్యాప్ ఒకటి అంతేనమాట. తర్వాత దాన్ని మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసేస్తారు. సో నేను ఇక్కడ చూసే నేర్చుకున్నాను అనమాట. ఇంట్లో కూడా ఎప్పుడన్నా ర్యాప్ చేసుకోవాలంటే ఇలానే చేస్తాను. ఇక్కడ ఒకసారి ఇలానే బయట ఒక స్టాల్లో చూస్తున్నాను. సో చాలా ఈజీగా అయిపోతుంది, మీరు కూడా నేర్చుకోండి, బాగుంటుంది. ర్యాప్స్ చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇంట్లో చేసిన ఫాస్ట్ ఫుడ్డే, బట్ బయట చేసిన దానికంటే ఇంట్లో కొంచెం హెల్తీగా చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ అందరూ ఇలా గ్లౌజెస్ మాత్రం కంపల్సరీ యూస్ చేస్తారనమాట. సో ఇది ప్రీ హీట్ చేసుకొని పెట్టుకున్నారు వాళ్ళు, pan pressed one. So yeah, చాలా ఫాస్ట్గా అయితే హీట్ అయిపోయాయి అన్నమాట. తర్వాత ఇలా మళ్ళీ దాన్ని ఒక పేపర్లో నీట్గా ఫోల్డ్ చేసి ప్యాక్ చేసి ఇస్తున్నారనమాట. సో ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకో 2 వెజిటేబుల్స్ యాడ్ చేసి ఉంటే ఇంకా బాగుండేవి. అండ్ తర్వాత ఇక్కడ చూడండి, ఫ్రూట్స్లోకి ప్రాన్స్ అంట, ప్రాన్స్ అండ్ ఆనియన్ అండ్ ఏదో Chinese home made chilli sauce అంట. ఒకటి అన్నీ ఉన్నాయండి, మ్యాంగో, గ్రేప్స్, గువావా, పైనాపిల్, ఇలా మిక్స్డ్ కావాలన్నా ఇస్తారు. పెద్దది 9 అండ్ చిన్నది $8 అంట. అక్కడ గేమ్స్ ఉన్నట్టున్నాయి, పదండి చూద్దాము.
रोज ने बैठी फिर ये काम गया
జాతి.
कितने डाले तो कहते अरे ये कहते खेलो जी नहीं तो स्टडी सी करंट शॉक मारन सका खेलती है।
तो लास्ट तक जाना।
हाँ।
ये तय कर।
你是参加多少钱？
你要给他给2块的什么？给随便他 给Which one?
That one is also $10 only. That one.
That one is depends on how many people you want to try lah. Three tries normally is $10.
अभी दो ले ले, अभी दो ले ले, हाथ से पकड़, हाथ से पकड़ ले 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 जी। हाँ, आ जाओ। हल्का। Wait, wait, wait.
Go in.
Slow, slow, slow. खड़े एक जन एक बार डालो।
Oh, almost, almost.
Manha. रे रे मनहा एक wait wait. Slow, slow, slow.
Almost, almost.
मुझे क्या आती मैं क्या?
3, 3, 4. 9, 4. Hey, no, no, baby, no.
అయ్యో.
4. 5 point.
This one is 3 point. Do you want anything from me? Then here also can choose.
जी वो एक ले ले को मन्हा कते ये लेती है स्टिकर्स है नकोले रख डाल दे हम बॉल है देखे this is 1 1 point. ये एक ले हिफ्जो वो एक ले जाजी को साथ देखो 1 more point is
4 points हो गया।
हाँ
1 point.
Okay, 2 point. Then take one more, that one can
Okay. देखो
कोसा की देख को ले ये देख बड़ा है रे। हाँ ले जा बा ले जा।
ये यूनिकॉर्न कैसे लिए नहीं
ये ले रे
ये ले अच्छा है ना, अच्छा ले।
అయితే ఈ స్క్వీషీ దిఖా उसकी सूरत है. ఈ స్క్వీషీ ఒకటి తీసుకునింది. 5 బాల్స్ అయితే పడ్డాయన్నమాట. హిఫ్జు ఒక బాల్ ఒక పెన్ 5 పాయింట్స్. చలో
छोटा छोटा छोटा
12 8
फाइनल के सर 8
No discount.
Ring है
చలో
तो
हम पानी की बाटल लाना है तो
पकड़ो इसे।
उन्हें हटा नहीं ले। बाय।
इसका रोमी, ये इसका नाम क्या का अम्मा एवलिन बोल था
मुझे मालूम
अम्मा मेलोडी
करोमी
कोरोमी कोरोमी नहीं इसका नाम।
మన్హా ఇది తీసుకునింది, నాకు ఇది అస్సలు నచ్చలేదు అనమాట. నేనేమో పెన్ తీసుకున్నాను, నా పెన్ తనకు నచ్చిందంట. I don't like it.
Do you know it's not working? Do you know how to? There's a red one, right? You have to get out and that can right.
Play. Wow, ఇది చూడండి ఎంత పెద్దగుందో.
టోపీ
This is a water baby. Ice నైనాథ్ బోల్నాస్ని.
कहाँ सुनते हैं అసలే सुनते साले
క్రౌడ్ క్రౌడ్ ఐసా హై.
भी आज
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ట్రాష్ తీసుకెళ్ళి బిన్లో పడేసి వచ్చేసాను. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారో. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా లాగా డెకరేట్ చేశారు, చాలా బాగుంది, నైస్ అన్నమాట. అండ్ యా సి ఎంతమంది క్రౌడ్ ఎంతున్నా వచ్చి కూర్చొని తిని వెళ్ళడానికి డస్ట్బిన్స్ అయితే చాలా పెద్ద పెద్ద పెట్టారు. ఇక్కడ ఇంకా గేమ్స్ అయితే ఉన్నాయి, షూటింగ్ game ఇది. హే భలే షూట్ చేస్తుంది అమ్మాయి. See wow, nice nice. అస్సలు మిస్ అవ్వట్లేదండి, బాగా కరెక్ట్గా వెళ్ళి తగులుతున్నాయి.
See one time like that. Down.
Oh, okay.
Ah, then let go already. Yes, then put your bullet in front here. The ball outside.
This side? Outside.
Ball outside.
Ball out side.
Okay.
That's it, huh?
That's it. Then now you want this one, you shoot this one. You want this, you shoot this.
Okay.
Down like that, you take the prize.
Oh, it will go down?
No down, no prize. You want this, you shoot this. You want this, you shoot this. Anything you want, you shoot your left side target. Your left, ah.
Okay, అబ్ జర్రా నిచ్చే. గన్తో గిఫ్ట్ ఏం రాలేదు. $10 go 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 Govinda అనమాట. ఇదంతా food కోర్ట్ లాగా కూర్చొని తినడానికి బాగుంది. ఏమన్నా చికెన్ తిన్నాం. ఇటు సైడ్ కూడా ఉన్నాయి షాప్స్.
Quit game, huh? Yeah.
Squid game comma, squid game కా. నాసి లెమక్ ఖాయేగా తేజీ.
Ma! Hey, go by
At the same place.
जाएंगे।
Okay, हाँ, ठीक।
वाह, रमजान का तो रमजान क्या उड़ाते हैं जी पैसे अपने। अभी शुरू होया नहीं सोचे। चलो गएंगे, होता जी होगा। बाय बोल डालना। So हाँ, so that's it for today guys. Look, okay, ఇంకా బస్ కోసం వెళ్తున్నామన్నమాట. Hope you like this video and నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. Okay, like, share and subscribe to Manha Vlogs. Thanks for watching. Bye bye.